Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న చిరంజీవి గారు అభిమానులందరూ కూడా బాలకృష్ణ గారి పైన మూడు వందల పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ చేయడానికి ప్రయత్నించడం జరిగింది. సో దీని వెనకాల చిరంజీవి గారే ఉన్నారు, ఆయనే బాలకృష్ణ గారి పైన ప్రెషర్ తీసుకురావడానికి ఇటువంటి ప్లాన్ చేశారని చెప్పేసి వార్త వైరల్ అవుతుంది. మళ్ళీ ఆయనే ఆపడం మనం కూడా మనం చూసాము. సో మరి నిజంగా ఆ దీని వెనకాల చిరంజీవి గారే ఉన్నారు అంటే బాలకృష్ణ గారు ఇప్పటి వరకు ఆ ఇష్యూ పైన ఎటువంటి స్పందన స్పందన ఇవ్వలేదు. ఆ తర్వాత లోకేష్ గారు స్పందించలేదు, అటు చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం మాట్లాడలేదు. సో ఈ నేపథ్యంలో చిరంజీవి గారు కూడా కాస్త ఒక స్టెప్ ముందరేసి ఈ విధంగా ప్రయత్నాలు చేశారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి సార్. మరి ఏం జరిగింది, ఏం జరిగే అవకాశం ఉంది? సో అభిమానులు మరి ఏ విధంగా వ్యవహరించాలని ఏ విధంగా చూడొచ్చు?
యాక్చువల్గా చిరంజీవి అభిమానుల ద్వారా బాలకృష్ణ మీద కేసు పెట్టించాలని ప్లాన్ చేశాడని చెప్తున్నారు. నిన్న మార్నింగ్ దాదాపు వంద మందికి పైన అఖిల భారత చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ కర్ణాటక నుంచి కూడా వచ్చారు, తమిళనాడు నుంచి వచ్చారు. మొత్తం అఖిల భారత చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ తరఫున దాదాపు వంద వంద యాభై మంది బ్లడ్ బ్యాంక్ దగ్గర ఒక హోటల్లో సమావేశమయ్యారు.
అవును.
సమావేశమయ్యి దీన్ని మనం వదిలిపెట్టకూడదు, ఎందుకంటే చిరంజీవి లేఖకి ఇప్పటివరకు స్పందన లేదు, కనీసం ఎక్స్ప్లెనేషన్, నేను చిరంజీవిని అలా అనలేదనో ఏమీ మాట్లాడట్లేదు, బాలకృష్ణ మాట్లాడట్లేదు, కనీసం చంద్రబాబు లోకేష్ చిరంజీవి ఫ్యాన్స్కి అప్పీల్ చేస్తూ, చిరంజీవి గారికి అప్పీల్ చేస్తూ ఆయనకేమైనా ఇబ్బంది అయింటే సారీ మేము బాలకృష్ణ అలా అనలేదని వాళ్ళైనా చెప్పడము ఏమీ చేయట్లేదు. సో మరోవైపు చిరంజీవి వచ్చాడు హైదరాబాద్కి. అంతకుముందు అమెరికాలో నుంచి అక్కడి నుంచి తన మా పిఆర్ఓ ద్వారా లెటర్ పంపించాడు. సో ఆ లెటర్లో క్లియర్గా చిరంజీవి బాలకృష్ణ వ్యంగ్యంగా మాట్లాడాడు అనేది మెన్షన్ చేశాడు, అది నేను చూశాను అన్నాడు. అంటే క్లియర్గా చిరంజీవి ఎంతో హర్ట్ అయితే కానీ అంత ఇమ్మీడియట్గా స్పందించే అవకాశం లేదు. మామూలుగా చిరంజీవి ఆచితూచి వ్యవహరిస్తాడు ఏ విషయంలో అయినా, త్వరగా ఆవేశంగా ఆయన ఎప్పుడు మాట్లాడు, త్వరగా ఆయన రియాక్ట్ కాడు. ఏది జరిగినా కూడా బ్యాలెన్స్డ్గా సమన్వయంతో మాట్లాడే వ్యక్తి ఆయన, మాట తోలడు ఆయన. సో ఒకవేళ ఆయన ఎప్పుడు ఎవరైనా దారుణంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి, అట్లాంటప్పుడు కూడా నాగబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ రెస్పాండ్ అయ్యేవాళ్ళు తప్ప చిరంజీవి అవ్వడు. రెండోది బాలకృష్ణకి తనకి మధ్య అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది గతంలో చిరంజీవికి తెలుసు. చిరంజీవి ఎప్పుడు కూడా బాలకృష్ణ మీద ఇప్పటివరకు డైరెక్ట్గా ఆయన మాట్లాడింది లేదు. నాగబాబు మాట్లాడి ఉంటాడు, పవన్ కళ్యాణ్ మాట్లాడినారు, కానీ చిరంజీవి మాట్లాడలేదు. సో అలాంటిది ఇప్పుడు ఇమీడియట్గా చిరంజీవి అంత పెద్ద లెటర్ రాసి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. నిజానికి చిరంజీవి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఆయనకి లేదు. ఒకప్పుడు ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ పదే పదే మాట్లాడాడు, మా అన్నని అవమానించాడు, జగన్ మా అన్న నమస్కారం చేస్తే ప్రతి నమస్కారం చేయలేదని అనేక సార్లు చెప్పాడు. అటు చంద్రబాబు ఎలక్షన్ టైంలో ఈ ఇష్యూని చిరంజీవి ఎంత గొప్ప వ్యక్తి, అలాంటి వాడిని సైకోగాడు చూడు ఎలా డీల్ చేశాడు, అవమానించాడు అని అప్పుడు మాట్లాడాడు. దాని తర్వాత లోకేష్ మాట్లాడాడు. వీళ్ళు తెలుగుదేశంలో మాట్లాడిన వాళ్ళు లేరు, జనసేనలో మాట్లాడిన వాళ్ళు లేరు. అలాగా మాట్లాడుతున్నప్పుడు కూడా చిరంజీవి ఎప్పుడు సైలెంట్గా ఉన్నాడు. అంటే జగన్ నన్ను అవమానించాడా అవమానించలేదా అనే విషయాన్ని చిరంజీవి ఎప్పుడు బయట మాట్లాడలేదు ఇప్పటివరకు.
ఉమ్.
ఒక రకంగా అవమానించాడు అనేదానికి మౌనం అంగీకారం అంటారు కాబట్టి ఈయన సైలెంట్గా ఉన్నాడు కాబట్టి అవమానించాడు అనేది జనం కూడా నమ్ముతున్నారు.
ఓకే.
ఎందుకంటే ఆ వీడియోలో చిరంజీవి నమస్కారం చేస్తుంటే జగన్ చేయలేదు.
ఉమ్.
నిజానికి అది కాంటెక్స్ట్ ఏంటి, అది అందరూ కూర్చొని ఉన్నప్పుడు చిరంజీవి ఎక్స్ప్లెయిన్ చేసి మీరు దయచేసి మా సమస్య సాల్వ్ చేయండి అనేది అలా నమస్కారం చేశాడు చిరంజీవి.
అవును.
ఆయన ఆయన ఎక్స్పెక్ట్ చేయడు కదా చిరంజీవి సడన్గా ఇలా నమస్కారం చేసి, జగన్ అలాగే ఉండిపోయాడు. ఆ వీడియోని మళ్ళీ బయట పెట్టింది ఎవరు? వాళ్ళే, గవర్నమెంట్ నుంచే కదా బయటకు వచ్చి. వాళ్ళకి ఏమనుకోలేదు, నేచురల్ అనుకున్నారు.
ఉమ్.
మామూలుగా ఆయన అప్పీల్ చేస్తున్నట్టు ఒక నమస్కారం చేసి చేశాడు, దాంట్లో ఏమి అగౌరవం కానీ ఏమీ లేదు నిజానికి.
ఉమ్.
కానీ వీళ్ళు దాన్ని ఇట్లా టర్న్ చేసి చూడు చిరంజీవి నమస్కారం పెడితే ఆయన పెట్టలేదు అనేది ఆ ఫోటో బయటికి తీసి టోటల్ వీడియో కాకుండా అంతవరకే చేసి ఇవాళ అందరూ అదే చేస్తారు కాబట్టి అలా వాడుకున్నారు. అప్పుడు చిరంజీవి బయట రాలే. ఇప్పుడు ఎందుకు చిరంజీవి బయట వచ్చాడు అంటే మెయిన్గా కామినేని శ్రీనివాసరావు క్లియర్గా ఒక అబద్ధం చెప్పాడు. అదేంటంటే చిరంజీవి అందరినీ తీసుకుని వెళ్తే జగన్ రాలేదు, చిరంజీవి గట్టిగా అడిగితేనే జగన్ వచ్చాడు అనేది చెప్పాడు. అంటే చిరంజీవి అక్కడికి వెళ్ళినా కూడా ఎవరు పట్టించుకోలేదు అనేది ఒక రకంగా చిరంజీవిని అక్కడే కించపరిచినట్టుగా ఉంది.
ఉమ్.
రెండవది, బాలకృష్ణ లేచి ఒక కేర్లెస్ టోన్తో ఆయన అద్దాలు పైకి పెట్టుకొని ఒక కేర్లెస్ టోన్తో, అంటే తృణీకారం అంటారు కదా, అలాగా తీసి పారేసినట్టుగా ఎవడు వెళ్ళలేదు ఎవడు అడగలేదు అన్నట్టుగా మాట్లాడు. నిజానికి మామూలుగా అయితే అదేమి తప్పు లేదు, ఎవడు అడగలేదన్నాం అనుకో, ఇప్పుడు చిరంజీవి అడిగారు సార్ అంటే మనం లేదే ఎవడు అడగలేదని మనం అంటాం.
ఉమ్. అవును.
ఆ కాంటెక్స్లో తప్పే కాదు, నిజానికి బాలకృష్ణ మాట్లాడింది తప్పు కాదు. ఎవడు అడగలేదని ఆయన అనుకున్నాడు, అది చెప్పాడు అనుకుందాం, దాంట్లో తప్పేం లేదు, అడిగాము అనొచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే ఆయన టోను, ఆయన మాట్లాడిన తీరు, దాని తర్వాత అంతకుముందు బ్యాక్గ్రౌండ్లో వీళ్ళిద్దరి మధ్య ఉన్న రైవలరీ, ఇవన్నీ పనిచేసి ఈయన హర్ట్ అయి ఉంటాడు. ఓన్లీ దా ఆ మాటకే హర్ట్ అయింది కాదు. అయితే దీన్ని వైసీపీ వాళ్ళు ఎవడు చిరంజీవిని పట్టుకొని వాడు వీడు అని మాట్లాడాడని చాలామంది సీనియర్ జర్నలిస్టులు కూడా అనాలిసిస్లో చిరంజీవి మన అవమానించాడు బాలకృష్ణ. నిజానికి బాలకృష్ణ చిరంజీవిని అక్కడేం అవమానించాడు, అవమానించింది జగన్ని.
ఉమ్.
సైకోగాడు అని మాట్లాడడం ఖచ్చితంగా అవమానించినట్టు.
అక్కడ కూడా ఏం చెప్పదలుచుకున్నాడు బాలకృష్ణ, ఎవరు అతను ఎవరన్నా అడిగితే వచ్చే వ్యక్తి కాదు జగను, అతనే లిస్టు పంపించాడు ఎంతమంది రావాలని. చిరంజీవి అడుగు అడిగితే గట్టిగా అడిగితే వచ్చేసే టైపు కాదు జగను, వాడు సైకోగాడు, వాడు రావాలనుకుంటే వస్తాడు లేకపోతే లేదు తప్ప చిరంజీవి అడిగితే వచ్చినాడు అనేది అబద్ధం, ఎవడూ అడగలేదు అనేది ఆయన ఎసెన్స్. అందులో తప్పు లేదు. అది తప్పు అంటే అందులో చిరంజీవిని అవమానించింది ఏమి లేదు. చిరంజీవి అడిగితే రాలేదు, చిరంజీవి అడగలేదు అనేది ఈయన చెప్పదలుచుకున్నాడు. కానీ ఆయన అన్న పద్ధతి దానివల్ల హర్ట్ అవ్వడం ఒకటైతే, వైసీపీ వాళ్ళు దాన్ని పెద్ద ఎత్తున చిరంజీవిని వాడని అవమానం చేశాడు అనేది నిజానికి వాడనేవి చిరంజీవిని అనలేదు ఆయన. మామూలు కాంటాక్ట్స్లో ఎవరైనా అన్నట్టుగానే ఎవడో అడగలేదు అంటాం మనం. బాలకృష్ణ అడిగాడు అన్నాడు అనుకో, లేదా ఎవడో అడగలేదని అన్నామంటే బాలకృష్ణే కాదు ఎవరో కూడా అడగలేదని అర్థం వస్తుంది. అదేమి తప్పు కాదు. కానీ దాన్ని అలా ఇది చేశారు. నిజానికి చిరంజీవి దానికి రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. గతంలో గతంలో జగన్ అవమానించాడు అన్నప్పుడు అంతా ఎప్పుడు కాదు. సో మేబీ ఇవి చిరంజీవికి బాలకృష్ణకి మధ్య ఒక కోల్డ్ వార్ అయితే ఎప్పటి నుంచో నడుస్తుంది. ఎందుకంటే ఇండస్ట్రీలో పెద్దరికం కోసం చిరంజీవి ట్రై చేయడం, చిరంజీవి పెద్దరికాన్ని బాలకృష్ణ ఆమోదించకపోవడం, ఎప్పటికప్పుడు చిరంజీవిని తక్కువ చేస్తూ తనని ఎక్కువ చేసుకుంటూ మాట్లాడడం అనేది ఎప్పటి నుంచో ఉంది. అందుకని మా బ్లడ్ మా బ్రీడ్ గతంలో కూడా మాట్లాడాడు, చిరంజీవిని అవమానిస్తూ కూడా గతంలో కూడా మాట్లాడాడు. అందుకని మళ్ళీ చిరంజీవితో ఎప్పుడు బాలకృష్ణ సయోధ్యగా లేడు. ఈవెన్ అదేంటి నాన్ స్టాప్ అన్స్టాపబుల్ అన్స్టాపబుల్లో కూడా చిరంజీవిని పిలవలేదు, పవన్ కళ్యాణ్ పిలిచారు.
అన్స్టాప్.
పవన్ కళ్యాణ్ కూడా ఎందుకు బాలయ్య యాక్సెప్ట్ చేశాడంటే తన బావకు అవసరం కాబట్టి, అల్లుడికి అవసరం కాబట్టి పవన్ కళ్యాణ్. సో అందువల్ల పవన్ కళ్యాణ్ని ఆయన యాక్సెప్ట్ చేశాడు తప్ప పవన్ కళ్యాణ్తో కూడా ఆయనకేమీ ఇది లేదు. అంటే తనే ఇండస్ట్రీలో సుప్రీము, తనకి మించినోడు ఎవడు ఉండొద్దు అనేది బాలయ్య ఒక అభిమతం. అందుకని ఆయన ఎప్పుడు కూడా ఎవరిని యాక్సెప్ట్ చేయడు. పోనీ ఆయన ఏమన్నా ఇండస్ట్రీలో పెద్ద మనిషిగా వ్యవహరిస్తాడంటే అది కూడా చేయడు, తను చేయడు, వేరే వాళ్ళని చేయనీడు, పెద్దగా ఉండడానికి లేదు అనేది ఆయన. దాసరి ఉన్నంత వరకు ఆయన ఎవరు వ్యతిరేకించలేదు, ఆయన ఉండగలిగాడు. చిరంజీవికి అది సాధ్యం కావట్లేదు. చిరంజీవి ఏంటంటే కొంత ఏదో ఒకటి ఇండస్ట్రీలో హెల్ప్ చేద్దామని, రెండోది తను దాసరి పోయిన తర్వాత పెద్దరికం పాత్ర పోషించాలనేది ఇండస్ట్రీలో కూడా చాలామంది చిరంజీవిని అప్రోచ్ అవుతారు. మొన్న కూడా కార్మికుల సమ్మె వచ్చినప్పుడు కూడా ఇటు ప్రొడ్యూసర్లు చిరంజీవిని కలిశారు, ఇటు కార్మికులు కూడా చిరంజీవిని కలిశాడు. అంతకుముందు కరోనా టైంలో కూడా ఆయన ఆర్గనైజ్ చేసి కొంత ఫండ్గా ఆయన ఇచ్చాడు, కొంతమంది దగ్గర కూడా ఆర్గనైజ్ చేసి చాలా హెల్ప్ చేశాడు. అంటే ఇండస్ట్రీలో ఆయన ఒక పెద్ద పాత్ర, పెద్ద మనిషి పాత్ర చేయాలనేది చిరంజీవికి కూడా ఉంది. దాన్ని మోహన్ బాబు గతంలో వ్యతిరేకించాడు. ఈ మధ్య మోహన్ బాబుకి తన పంచాయతీ తను చేయలేకపోయాడు కాబట్టి తనకు ఆ మోరల్లో ఇది పోయింది, సైలెంట్ అయ్యాడు. ఈయన మాత్రం సైలెంట్ అవ్వడు.
సో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీంతో చిరంజీవి ఇంకా అట్లోనే ఉన్నాడు. ఎందుకంటే చిరంజీవి లెటర్ తర్వాత కూడా బాలకృష్ణ కనీసం ఒక ఎక్స్ప్లెనేషన్, నేను అలా అనలేదు, ఫ్లోలో అలా వచ్చింది తప్ప నాకు చిరంజీవి మీద ఏముంటుంది అనేది బాలకృష్ణ ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చు. పోనీ బాలకృష్ణ ఇవ్వకపోతే చంద్రబాబు లోకేష్ ఇవ్వచ్చు, ఎవరు ఇవ్వలేదు. అంటే సైలెంట్గా ఉన్నారు. ఇటు బాల మన పవన్ కళ్యాణ్ మాత్రం చంద్రబాబు ఇంటికి వెళ్ళి పరామర్శ పేరుతో మాట్లాడొచ్చాడు. మేబీ అక్కడ ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఉండొచ్చు, కానీ అది సరిపోదు కదా. ఎప్పుడైతే పబ్లిక్గా అసెంబ్లీలో మాట్లాడాడో పబ్లిక్గానే ఆశిస్తాడు చిరంజీవి. సో చిరంజీవి ఆల్రెడీ పవన్ కళ్యాణ్ కోసం సైలెంట్గా ఉన్నాడు గతంలో కూడా. ఇప్పుడు చిరంజీవి కూడా బ్యాడ్ నేమే వచ్చింది. మరి పవన్ కళ్యాణ్ మాట్లాడినప్పుడు నువ్వు ఎందుకు అప్పుడు అనలేదు, అప్పుడేమో నువ్వు సైలెంట్గా ఉన్నావు, జగన్ అవమానించాడని అంటే కూడా లేదైనా నన్ను అవమానించలేదని మాట్లాడాలి కదా, అప్పుడు సైలెంట్గా ఉన్నాడు చిరంజీవి. సో నువ్వు ఎలాంటి పెద్ద మనిషి అయ్యా అనేది ఇప్పుడు చిరంజీవికి కూడా ప్రశ్న వస్తుంది. సో అందుకని ఇప్పుడు అభిమానులు ముందు పెట్టి ఏమైనా గేమ్ ఆడుతున్నాడా చిరంజీవి అన్న డౌట్ అయితే జనాలకు వస్తుంది. ఎందుకంటే చిరంజీవి జనరల్గా ఫ్రంట్లోకి రాడు, ఎవరినో ఫ్రంట్లో పెట్టి బ్యాక్లో ఉంటాడు. అలాగే ఇప్పుడు అభిమానులు మరి చిరంజీవికి తెలియకుండా సైలెంట్గా ఒక సమావేశం ఏర్పాటు చేసి మూడు వందల పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడానికి రెడీ అయ్యారా? ఇప్పుడు చెప్తున్నది ఏమంటే వాళ్ళు రెడీ అయ్యారు, ఆల్రెడీ జూబ్లీ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, వెళ్ళబోతుంటే చిరంజీవి ఆపాడు, ఇది మన సంస్కారం కాదని చిరంజీవి చెప్పాడని ఆ కన్నడ నుంచి కర్ణాటక నుంచి వచ్చిన చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ అతను.